మండల ఎంఈఓ గారు, అదేవిధంగా స్కూల్ హెడ్ మాస్టర్ గారికి, అదేవిధంగా జిల్లా విద్యాశాఖ అధికారులైన శ్రీనివాస్ గారికి, అదేవిధంగా మల్లయ్య గారికి మరియు
వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. అంతేకాకుండా మరి స్థానిక బాలుర పాఠశాల యొక్క ఏపీలు శ్రీ అంజల్ రెడ్డి గారు, మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, మరియు ఫారూక్ అలీ గారు, మరి టౌన్ ప్రెసిడెంట్, మరి అదేవిధంగా అనంత్ హనుమంత్ రెడ్డి గారు, మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్ గారు.
ఓకేనా?
రైట్ అమ్మా, గుడ్ లక్ అందరికి.
ఆడ ఇంకా కనిపిస్తలేరు అన్న.
ఓకే.
Okay, right.
Okay.
Okay అమ్మా.
నెక్స్ట్ నెక్స్ట్ వేరే నెక్స్ట్ వేరే స్కూల్ ఇవ్వండి.
ఓకే. ఓకే. ఓకే.
ఓకే.
ఓకేనా?
ఆగు.
ఓకే.
సూచన వినండి. ఏ స్కూల్ ZPHS బాయ్స్ విద్యార్థులు రావాలి. తర్వాత జెడ్పిహెచ్ఎస్ డోకూర్ ఐదుగురు విద్యార్థులే రావాలి.
కలిసి రామని చెప్పు అన్నా.
తర్వాత పల్లి,
అరే కలిసి.
తర్వాత ZPHS girls Devarakadra,
Okay. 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 Okay.
ZPHS Burakonda, Z P H.
Okay.
Okay.
Right అమ్మా, గుడ్ లక్ అందరికీ. మెచ్చే విధంగా, ప్రజలు మెచ్చే విధంగా ఈరోజు పాలన అందిస్తున్న మన గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు ముఖ్యంగా గవర్నమెంట్ స్కూళ్ళల్లో మౌలిక వసతులు, ఎందుకంటే గత బీఆర్ఎస్ హయాంలో ముఖ్య విద్యా వైద్యానికి విద్యా వైద్యాన్ని పూర్తిగా నిర్లక్ష్యానికి గురి చేసారు. ఎస్పెషల్లీ గవర్నమెంట్ స్కూళ్లను ఏమాత్రం పట్టించుకోకుండా కనీస వసతులు కూడా కల్పించలేని పరిస్థితి గత ప్రభుత్వంలో చేసిన పరిస్థితి విషయాలన్నీ మనకు తెలుసు. సో అవన్నీ దృష్టిలో ఉంచుకొని ఈరోజు మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ ప్రజాప్రభుత్వంలో గవర్నమెంట్ స్కూళ్ళలో కూడా మౌలిక వసతులు కల్పించాలి. ముఖ్యంగా గవర్నమెంట్ స్కూళ్ళలో చదువుతున్న స్టూడెంట్స్ అందరికీ కూడా వాళ్ళకు మంచి నాణ్యత కూడిన విద్యను అందించాలి, వాళ్ళకి కావాల్సిన వసతులను కూడా ఏర్పాటు చేయాలని చెప్పేసి ఈరోజు గవర్నమెంట్ స్కూళ్ళలో అమ్మ ఆదర్శ పాఠశాలల పేరు మీద మౌలిక వసతులు కల్పించడము, అదేవిధంగా రెసిడెన్షియల్ స్కూళ్ళలో చదువుతున్న రెసిడెన్షియల్ స్కూళ్ళలో చదువుతున్న విద్యార్థిని విద్యార్థులకు కాస్మెటిక్, అదేవిధంగా మెస్ ఛార్జీలు పెంచిన ఘనత కూడా ఈరోజు ఈ ప్రజాప్రభుత్వాన్ని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదే కాకుండా ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్తో కూడిన ఎడ్యుకేషన్ అందించాలి. తెలంగాణలో కూడా వెనుకబడ్డ తరగతి.